శరన్నవరాత్రులు అయితే వచ్చేసాయి కదండి. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి కదా. ఈరోజైతే కట్టె పొంగల్ని అయితే తయారు చేసుకుందాము. చాలా బాగుంటుందండి. అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టారనుకోండి, అమ్మవారు ఎంతో ప్రీతికరంగా చెందుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ కట్టె పొంగలిని. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము కట్టె పొంగలిని. ముందుగా నేను ఇక్కడ కుక్కర్ని తీసుకున్నానండి. కుక్కర్లోనే వండుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పెసరపప్పు అండి. ఇక్కడ పెసరపప్పుని ఏం వేయించట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకుందాము. శుభ్రంగా కడిగేసుకున్నాక నీళ్ళను వంచేసుకొని మనము మళ్ళీ దీనిని ఉడికించుకుందామండి. నీళ్ళని యాడ్ చేసేసుకొని ఇప్పుడు 2 కప్పులు అయ్యాయి కదండి. ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు. ఇప్పుడు నేను ఇక్కడ 8 కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసుకున్నాం కదండి. స్టవ్ వెలిగించేసి ఈ కుక్కర్ని పెట్టేసుకుందాము. ఇక్కడ పసుపు, ఉప్పు అలాంటివి ఏమీ వేయట్లేదండి. మీరు కావాలంటే వేసి ఉడికించుకోవచ్చు, కానీ నేను పోపులో వేస్తానని పసుపు అని చెప్పేసి వేయలేదు. ఉప్పు కూడా తర్వాత వేద్దామని. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసుకుందాము. ఒకటి పెద్ద విజిల్ వచ్చాక హై ఫ్లేమ్లో, దాని తర్వాత ఫ్లేమ్ని తగ్గించేసుకొని 3 విజిల్స్ లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్లో ఒకటి, లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదండి, మనం వేసిన వాటర్ కూడా పర్ఫెక్ట్గా అయిపోయాయి. కరెక్ట్గా మనకి కట్టె పొంగల్ అనేది ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాము. కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి మనకి రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది, పెసరపప్పు కూడా మంచిగా కలిసిపోయింది. ఇలా గుజ్జు గుజ్జుగా ఉంటేనే బాగుంటుందండి, పొడి పొడిగా ఉంటే అంత బాగుండదు. ఇప్పుడు తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి పోపుని పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కాక దాంట్లోకి నేను ఇక్కడ నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సగం నెయ్యి సగం నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పూర్తిగా నెయ్యిని వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా నెయ్యి వేగిపోయాక దాంట్లోకి తగినన్ని ఆవాలు జీలకర్ర 1 టేబుల్ స్పూను, అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకున్నాను. అలాగే 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం తురుమండి 1 టేబుల్ స్పూన్ వరకు వేయండి.
అలాగే జీడిపప్పు పలుకులండి, మీకు ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము మంచి కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు దీంట్లోకి మనం పసుపుని యాడ్ చేయలేదు కదండి. చాలామందికి కట్టె పొంగలిలో పసుపు వేయడం ఇష్టం ఉండదు, అందుకే నేను లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసి కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకుందాము, ఒక హాఫ్ టేబుల్ స్పూను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పోపు మంచిగా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మనం అల్లం ముక్కలు అవి వేసాం కదా, మిరియాలు, కట్టె పొంగలి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న దానిలోకి ఈ పోపునంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలాగైతే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఇంకా కొంచెం ఉడికించుకోవచ్చు. లేదు కొంచెం పల్చగా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు వేడి వేడిగా ఈ కట్టె పొంగల్ని అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మనము ఈ ప్రసాదాన్ని స్వీకరించుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ శరన్నవరాత్రిలో చేసిన కట్టె పొంగల్ని తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.